ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక హౌస్కి ప్లాన్ వేసి మార్కింగ్ చేసాము. ఈ మార్కింగ్ చేసే విధానము చాలా వీడియోస్ అయితే చేయడమే జరిగింది. ఈ హౌస్ సంబంధించి పొడవు, వెడల్పులు అన్నీ కూడా ఖచ్చితంగా తీసుకున్న తర్వాత ఐమోల్ కూడా చెక్ చేస్తున్నాము. ఐమోల్ చెక్ చేసి ముగ్గు మార్కింగ్ అయితే వేస్తున్నాము. ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ ఏ విధంగా ఉంది, ఎన్ని డోర్స్ వచ్చాయి, ఎన్ని విండోస్ వచ్చాయి, ఎన్ని కబోర్డ్స్ వచ్చాయి, ఈ హౌస్ నిర్మాణం పూర్తయ్యేసరికి ఎంత ఖర్చు అవుతుంది, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అయితే ఈ హౌస్ అయితే చాలా చక్కగా ఉంది, చాలా నీట్గా ఉంది. తక్కువ స్థలంలో చాలా మంచి ప్లాన్ ఇది. 112 గజాలు సుమారుగా 1000 చదరపు అడుగుల్లో హౌస్ నిర్మాణం ఇది. 2.5 సెంటు స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరుగుతుంది. ముందుగా ఈ house plan చూడండి. ఈ హౌస్ పొడవు వచ్చేసి 32 అడుగుల 11 ఇంచులు. టోటల్ బిల్డింగ్ ఏరియా చెప్తున్నాను. వెడల్పు 31 అడుగుల 6 ఇంచులు. ఈ హౌస్ సంబంధించిన బేస్మెంట్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ పూర్తిగా వస్తుంది. 1000 చదరపు అడుగుల్లో లేదా 112 గజాల్లో ఒక హౌస్కి బేస్మెంట్ కట్టాలంటే ఏ మెటల్ పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ మేము వర్క్ చేస్తున్న మట్టుగా మీకు మెటల్తో సహా వాటి ప్రైస్ ఎంత ఉంటుంది ఇవన్నీ క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ house plan వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్, పూజ గది ఇచ్చాము. ఇక్కడ వాష్రూమ్ ఇచ్చాము. నైరుతి మూలన మెట్ ల్యాండింగ్ వచ్చేసి వాయువ్యం దిశలో ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ హౌస్ పొడవు 32 అడుగుల 11 ఇంచులు, వెడల్పు 31 అడుగుల 6 ఇంచులు. ఈ ప్లాన్లో ఎన్ని కిటికీలు ఇచ్చాము, ఎన్ని డోర్స్ ఇచ్చాము, ఎన్ని అలమార్లు ఇచ్చాము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ రూమ్ సైజెస్ ఎంత ఉన్నాయో చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి 11 అడుగుల 6 ఇంచులు పొడవు, వెడల్పు 10 అడుగుల 6 ఇంచులు. సెకండ్ బెడ్రూమ్ 10 అడుగుల 3 ఇంచులు వెడల్పు, 10 అడుగుల 6 ఇంచులు పొడవు. హాల్ 9 అడుగుల 8 ఇంచులు. ఈ హాల్ వెడల్పు మాత్రం తక్కువైతే ఉంటుంది. ప్లాన్ గీస్తున్నప్పుడు కొంచెం సైజ్ అయితే ఎక్కువ వచ్చింది. ఇదైతే 4 ఫీట్లు మాత్రమే, 4 ఫీట్స్ 4 అడుగులు మాత్రమే. కిచెన్ 5 అడుగుల 4 ఇంచులు. పూజ గది 4 అడుగుల వెడల్పు ఇవ్వడం జరిగింది. ఈ హౌస్ సంబంధించి టోటల్గా 6 గుమ్మాలు ఇచ్చాము. ఇక్కడ ఒక గుమ్మ వస్తుంది. గుమ్మానికి ఆపోజిట్లో ఇక్కడ ఒక బెడ్రూమ్కి ఇక్కడ ఒక గుమ్మ వస్తుంది. మెయిన్ బెడ్రూమ్కి ఇక్కడ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. పూజ గదికి ఒక డోర్ ఇచ్చాము. కిచెన్కి ఆర్చ్ ఇచ్చాము. హాల్కి సంబంధించి ఇక్కడ ఒక డోర్ ఇచ్చాము. ఇక్కడ ఒక డోర్ ఇవ్వడం జరిగింది. హాల్కి ఇక్కడ ఒక డోరు. టోటల్గా 6 గుమ్మాలు వస్తున్నాయి.
నెక్స్ట్ కిటికీలు 8 కిటికీలు ఇచ్చాము. హాల్కి సంబంధించి 2 కిటికీలు, కిచెన్కి ఇక్కడ ఒక కిటికీ వస్తుంది. నెక్స్ట్ బెడ్రూమ్స్కి 2 విండోస్ చొప్పున ఇవ్వడం జరిగింది. ఈ డోర్కి ఆపోజిట్లో ఇక్కడ ఒక విండో, ఈ డోర్కి ఆపోజిట్లో ఇక్కడ ఒక విండో, నెక్స్ట్ ఇక్కడ ఒక విండో ఇవ్వడం జరిగింది. టోటల్గా 8 విండోస్ ఇచ్చాము. నెక్స్ట్ కబోర్డ్స్, హాల్ కబోర్డ్స్ వచ్చేసి ఇక్కడ ఒక కబోర్డ్ వస్తుంది హాల్కి. ఈ బెడ్రూమ్కి ఇటు సైడ్ ఇక్కడ ఒక కబోర్డ్ వస్తుంది. నెక్స్ట్ మెయిన్ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ కూడా మనకి కబోర్డ్ వస్తుంది. ఈ బెడ్రూమ్కి ఇంకొక కబోర్డ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కిచెన్ సంబంధించి ఇక్కడ ఒక కబోర్డు. ఒకవేళ మనం బెడ్రూమ్లో 2 కబోర్డ్స్ అవసరం లేదనుకుంటే కనుక హాల్లో ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. వాష్రూమ్ వెడల్పు వచ్చేసి 4 ఫీట్లు. మెట్ల ల్యాండింగ్ వాయు దిశలో 5 అడుగుల 6 ఇంచుల వెడల్పులో ఇవ్వడం జరిగింది. తూర్పు వైపున 5 అడుగుల 6 ఇంచులు ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, రీసెంట్గా మనం 1000 చదరపు అడుగుల్లో ఒక హౌస్ నిర్మాణం చేయించుకోవాలంటే కనుక బడ్జెట్ వచ్చేసి 112 గజాలు, 1014 అడుగుల చదరపు అడుగులు, 112 గజాలు, 2.5 సెంటు స్థలంలో ఒక హౌస్ నిర్మాణం చేసుకోవాలంటే సుమారుగా మనకి 18 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ప్రజెంట్ పెయింటింగ్ దగ్గర నుంచి tiles or ceiling total works complete అయ్యేసరికి 18 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ కాకుండా 18 లక్షలు ఖర్చు అవుతుంది ప్రజెంట్ 1000 చదరపు అడుగుల్లో ఒక హౌస్ నిర్మాణం చేయించుకోవాలనుకుంటే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.